Hello everyone, welcome back to Janu vlogs. ఈరోజైతే మనం టమాటో ఊరగాయ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం కొన్ని టమోటాలు తీసుకొని బాగా కడిగి ఆరబెట్టుకోవాలి. ముందుగా కొన్ని మెంతులు వేసుకొని బాగా వేయించుకోవాలి. అందులోనే తగినంత ఆవాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆవాలు ఇలా తెల్లగా వచ్చేంత వరకు వేయించుకొని మిక్సీలోకి వేసుకొని పౌడర్ కొట్టుకోవాలి. ముందుగా ఆరబెట్టుకున్న టమోటాలని తీసుకొని ఒక్కొక్క టమోటాకు నాలుగు ఐదు పీసులు వచ్చేలాగా కోసుకోవాలి. ఇలా అన్ని టమోటాలని కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత తగినంత చింతపండు తీసుకొని దాంట్లో ఉండే పుల్లలు పిచ్చలు తీసి కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కట్ చేసుకున్న టమోటా పీసులను వేసుకోవాలి. కడిగి ఆరబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. అందులోనే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. తరువాత లైట్గా కలబెట్టుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి ఒక పది నిమిషాల పాటు. ఇలా బాగా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా మిక్సీ కొట్టుకోవాలి. మాకైతే అదైతే సరిపోలేదని టూ టైమ్స్ అయితే వేసాము. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో సరిపోయేంత నూనె వేసుకొని బాగా కాలనిచ్చిన తరువాత అందులోకి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేసుకొని ఒక్కొక్కటిగా బాగా కలబెట్టుకోవాలి. అవి బాగా కాలిన తరువాత మనం మిక్సీ కొట్టుకున్న టమోటా పేస్ట్ని అయితే వేసుకోవాలి.
తగినంత కారం పొడి వేసుకొని మనం మిక్సీ కొట్టుకున్న మెంతులు ఆవాలు పొడి కూడా వేసుకోవాలి. ఇంకా ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలబెట్టుకోవాలి. ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. అంతే, మన సింపుల్ టమాటా ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe to Janu vlogs. Thanks for watching.